గౌతమ్ నగర్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో అయ్యప్ప స్వామి మహాపడి పూజ అత్యంత వైభవంగా నిర్వహించారు. శనివారం రోజున సాయంత్రం ఆరు గంటల నుంచి శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో వాసవి విద్యాలయం నిర్వాహకులు బండి చంద్రమౌళి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వేద పండితులు రాంపల్లి మురళీధర్ శర్మ, గురుస్వామి ఆడెపు లక్ష్మీనారాయణ నేతృత్వంలో అయ్యప్ప మహాపడిపూజ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా గణపయ్య సుబ్రహ్మణ్య స్వామికి పూజలు నిర్వహించి అయ్యప్పకు పంచామృతాలతో పూలతో అభిషేకం నిర్వహించి పద్దెనిమిది మెట్ల పూజ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని వివిధ దేవాలయాల గురుస్వాములు, అయ్యప్ప స్వాములు, అధిక సంఖ్యలో భక్తులు, మహిళలు పాల్గొన్నారు.
ఆరు వేల భామలతో ఆటలాడగా, ఏడు వేల భామలతో ముచ్చటాడగా, ఆరు వేల భామలతో ఆటలాడగా, ఏడు వేల భామలతో ముచ్చటాడగా, ఆటలాడగా, ఏడు వేల భామలతో ముచ్చటాడగా.
భక్తులకు ముఖ్య గమనిక, గౌతమి నగర్ అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు పరమ పవిత్రమైనటువంటి రోజున మహారాజా శ్రీ బండి చంద్రమౌళి గారు, వారి ధర్మపత్ని బాలమణి గారు పెళ్లి రోజు సందర్భాన చక్కటి విశేషమైనటువంటి ఒక పదినెట్టాం పడి పడిపూజ జరిపించడం జరిగింది. దీనికి గాను గురుస్వాములు ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి యొక్క గురుస్వాములందరూ కూడా చక్కగా ప్రేమతో అభిమానంతో ఆలయానికి వచ్చి చలి చలి అనక ఎండ అనక వాన అనక ఏది కూడా అన్ని భరించి చక్కటి దీక్షలో పాల్గొని వైభవంగా మంచి పనులు చేసే వారికి గురుస్వాములందరూ కూడా సహకరిస్తూ, మరియు మా గౌతమి నగర్ ఆలయ ప్రెసిడెంట్ శ్రీ లింగమూర్తి గారు మరియు పత్ర రాజయ్య గారితో పాటు కమిటీ సభ్యులందరూ కూడా వారికి సహకరిస్తూ, పూజారులు కూడా సహకరిస్తూ ఎంతో వైభవంగా మరి వచ్చినటువంటి యొక్క భక్తులకు అయ్యప్ప స్వాములకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, మరి ఇన్ టైంలో కూడా ఇంతమంది వచ్చినప్పుడు కూడా వేల మంది వచ్చినప్పుడు కూడా ఎవరికి ఎలాంటి ఆటంకాలు లేకుండా ఇబ్బందులు లేకుండా సమయానికి మరి భజన పనులు విశేషంగా చక్కటి ఆనందంగా కీర్తనలు పాడుతూ విశేషమైనటువంటి యొక్క పరిపూజ ఎంతో వైభవంగా జరిగినటువంటి యొక్క బండి చంద్రమణి గారు వాసవ్య పాఠశాల గోదావరిఖని వాస్తవ్యులు, వారు ఒక రిపోర్టర్గా సేవ చేస్తూ ప్రజాసేవకు అంకితమైనటువంటి ఒక మహానుభావులు. మరి వారికి కానీ గురుస్వామి యొక్క సహాయ సహకారాలు ముందు ముందు కూడా ముందు ఇంకా వారు ఇటువంటి దైవ కార్యక్రమాలు ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మణ కోరుకుంటున్నాము.